వసుంధర గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకసారి మీరు చప్పట్లతో స్వాగతం పలుకుదామా? మీరు గొప్పతనం ఏంటంటే బ్రహ్మిణి గారు, వసుంధరాదేవి గారు అండ్ మన తేజస్విని వీరందరూ అండ్ భువనేశ్వరి అమ్మ వీరందరూ కలిసి మన గవర్నమెంట్ స్కూల్స్కి అధునాతన పరిజ్ఞానంతో డెవలప్ అవ్వాలని చెప్పి కంప్యూటర్స్ కానివ్వండి, టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆల్ the equipments provide చేస్తున్నారు. అంతేకాదు ఏ పండగైనా, క్రిస్టియన్స్ పండగైనా, ముస్లిమ్స్ పండగైనా, హిందువుల పండుగైనా, సిక్కుల పండుగైనా, ఏ పండగైనా ఇక్కడ వచ్చి మీరంతా మా కుటుంబం అంటూ మీతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. It's amazing అండి. వారికి హ్యాట్సాప్ చెప్తూ వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీ అభిమానం అండి, balakrishna గారి కష్టార్జితం, మీ అభిమానం, మీ సపోర్ట్తోనే 50 ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి. సో మీరందరూ you are a part of this achievement. Thanks a lot అండి. ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశీస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి. Thank you.
భరిస్తుంది భర్తని. నా కుటుంబం యొక్క సహాయ సహకారం నేను చెప్పుకోలేము, గుర్తురాలేదు నాకు. కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజేషు మాత, రూపేషు లక్ష్మి, క్షమయా ధరిత్రి అనడానికి మరో ప్రతిరూపమే నా భార్య వసుంధర. వసుంధర అంటే ఎవరో భూదేవి, నన్ను భరిస్తుంది. సరే, ఓకే.
ఇంకొక విషయం చెప్పాలి, వారొక్కరినే కాదు వారితో మిమ్మల్ని అందరినీ కూడా. ఎందుకంటే వారితో పాటు ఉన్నప్పుడు కొంతమంది కట్ చేసుకుని వెళ్ళి దాచుకోవడం, బాలయ్య బాబు గారివి చిన్న చిన్న గుడ్డ ముక్కలు దాచుకోవడం, మళ్ళీ వారికే చూపించడం అండి. ఇంటికి వెళ్తే చూడండి మేము ఫ్రేమ్ చేసి పెట్టుకున్నాము, ఇదెక్కడి ప్రేమ అయ్యా బాబు. బాలయ్య, మీరు మామూలు వ్యక్తి కాదు, కారణ జన్మలు. మీరు అన్నారు కదా, మనసుంది, ఆకాశం అంత మనసుంది, కళ్ళు రెండే, ముక్కు ఒకటే, చెవులు ఒకటే, కానీ హృదయం ఎంత విశాలమైందో, హరుడి పోలిన హృదయం, ఏ సిరులు సాటి రాని సంద్రం. సో మా బాలయ్య బాబు ఇలాంటి అవార్డ్స్ ఇంకా ఇంకా 2 మెట్లెక్కాలి, అవి కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నిండు నూరేళ్ళు ఆయుష్నివ్వాలని, భగవంతుణ్ణి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీరందరూ ఒక్కసారి గట్టిగా వారికి కరతాళ ధ్వనులు.